Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మైలవరం మండలం మురుసుమల్లి శివారు గ్రామం మునగల పెంటలో కడియం శ్రీనివాసరావు హత్య ఉదంతం three are news వీక్షకులకు తెలిసిందే. ఈ కేసులో Mylavaram inspector D Chandrasekhar, sub inspector Sudhakar మరియు తమ సిబ్బందితో బృందాలుగా విడిపోయి వలపన్ని అసలు నేరస్తుడిని పట్టుకుని జరిగిన సంఘటన వివరాలు మీడియా ముందుంచారు. సినిమా స్టోరీని మించిన ట్విస్టులను ఛేదిస్తూ పోలీసులు కడియం శ్రీనివాసరావుని అతి దారుణంగా, కర్కశంగా కన్న కొడుకే కాటికి పంపాడని కనిపెట్టారు. వివరాలకు వెళ్తే హత్యగా వింపబడిన కడియం శ్రీనివాసరావుకి ఒక కుమారుడు, ఒక కుమార్తె. కుమార్తె మానసిక వికలాంగురాలు. కుమారుడు పుల్లారావుకి సుమారు ఐదు సంవత్సరాల క్రితం వివాహం చేయగా అతనికి ఇద్దరు చంటి పిల్లలు. ప్రస్తుతం తండ్రితో పాటు వ్యవసాయంలో చేదోడు వాదోడుగా వ్యవహరిస్తున్నాడు పుల్లారావు. అయితే బీటెక్ వరకు చదివిన కుమారుడు పుల్లారావు ప్రైవేటు ఉద్యోగం నిమిత్తం హైదరాబాదులో ఉంటున్న సమయంలో బెట్టింగ్ యాపుల్లోనూ షేర్ మార్కెట్లోనూ పెట్టుబడులు పెట్టి అప్పులు కాగా కొంత అప్పు తీర్చి స్వగ్రామం మునగలపెంట తీసుకొచ్చాడు తండ్రి శ్రీనివాసరావు. వచ్చిన తర్వాత కూడా బెట్టింగులు ఆపకపోవడంతో తండ్రి కొడుకుల మధ్య రోజూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ నేపథ్యంలో తండ్రిని అడ్డు తొలగిస్తే పూర్తి ఆస్తి తన చేతిలోకి వస్తుందని, జల్సా చేయడానికి అడ్డు ఎవరు ఉండరని భావించి తండ్రిని హత్య చేయటానికి యూట్యూబ్ వంటి మాధ్యమాలను చూసి పథకాన్ని రచించి తన ఎదుగుదలకి, తన చదువుకి, తన ఉనికికి, తన చిరునామాకే కారణమైన కన్న తండ్రిని అతి కిరాతకంగా హత్య చేసి పక్క పొలం వారితో ఉన్న గొడవలను బూచిగా చూపించి పోలీసు వారిని, మీడియా వారిని, గ్రామస్తులను, బంధువులను పక్కదారి పట్టించి ఏమీ తెలియనట్టు ధర్నాలు నిర్వహించి తన చదువుకున్న చదువుకి సార్థకత చూపించి శరసాలు చిరునామాగా మార్చుకున్న ఆ కసాయి కొడుకు కడియాల పుల్లారావు కహానీ ఇది. కనీ పెంచిన పిల్లలు వ్యసనాలకు బానిసలై తల్లిదండ్రులకే ప్రాణ సంకటంగా మారుతున్నారని, తల్లిదండ్రుల పిల్లల పట్ల జాగరూకత వహించి ఉండాలని సూచించారు ఏసీపీ వై ప్రసాద్.
అండి, మనకి ఎనిమిదో తారీఖు February two thousand twenty five మనకి మరుసుమల్లి గ్రామం హ్యామ్లెట్ అయిన ములకలపెంట సమీపంలో ఉన్న ఫీల్డ్స్లో ఒక కడియం శ్రీనివాసరావు అనే వ్యక్తి, వయసు యాభై ఏడు సంవత్సరాలు అనే వ్యక్తి హత్య గావించడం హత్య గావించబడ్డాడు. అయితే ఇతను యూజువల్గా ఎప్పుడూ కూడా తన యొక్క ఫీల్డ్స్లో అక్కడే ఉంటూ కోతులు తరుముకుంటూ తన యొక్క వ్యవసాయాన్ని కోతుల నుంచి పాడు చేయకుండా కంటిన్యూస్గా అక్కడే ఉండి తన మొక్కజొన్న చేనుని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇతని అది అతని యొక్క డైలీ రొటీన్. అయితే ఇనీషియల్గా ఇతను హత్య గావించబడిన తర్వాత తన యొక్క కంప్లైనెంట్ అంటే కొడుకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో ముద్దాయిలు ఇద్దరు ముద్దాయిల్ని ఇవ్వడం జరిగింది. ఆ ముద్దాయిల్ని మనం ఫస్ట్లో ఇంట్రాగేట్ చేయడం జరిగింది. అయితే ఫర్దర్గా మనకు చుట్టుపక్కల ఉన్న ఎవరైతే గ్రామస్తులు కానీ లేకపోతే నైబరింగ్ ఫీల్డ్స్కి సంబంధించిన వ్యక్తులు కానీ వాళ్ళందరినీ విచారించడం, అలాగే టెక్నికల్ అనాలిసిస్ చేయడము, ఇవన్నీ చేయడం ద్వారా మనకి ఇనీషియల్ సస్పిషన్ అనేది వాళ్ళ యొక్క ఎవరైతే కంప్లైనెంట్ ఉన్నారో అంటే డిసీజ్డ్ యొక్క సన్ మీదకి రావడం జరిగింది. అయితే అతన్ని మనం ఇంట్రాగేట్ చేయడం ద్వారా మనకేం తెలిసిందంటే ఈ వ్యక్తి అనే ఎవరైతే డిసీజ్డ్ సన్ ఉన్నాడో అతని పేరు కడియం పుల్లారావు. ఇతనికి చెడు అలవాట్లకి బానిస అయిపోయి ఉన్నాడు. ప్రీవియస్గా ఈయన క్రికెట్ బెట్టింగు, తర్వాత గ్యాంబ్లింగు ఇవన్నీ కూడా ఆన్లైన్లో చేస్తూ ఉంటాడు. దాని ద్వారా కొంత డబ్బులు కూడా ఒక మూడు సంవత్సరాల కింద పోగొట్టుకున్నాడు. ఈ పోగొట్టుకోవడంతో తండ్రికి అతనికి గొడవలు స్టార్ట్ అయినాయి. తండ్రి అప్పుడు సుమారు ఒక నాలుగు లక్షల డబ్బును కూడా ఎవరి దగ్గర అయితే అప్పులు తీసుకున్నాడో వాళ్ళకి పేమెంట్ కూడా చేయడం జరిగింది. అదే తండ్రి ఇతని మీద వెక్స్ అయిపోయి అక్కడి నుంచి తండ్రి తన కొడుకుని ఇక్కడే ఉండు, ఊర్లోనే ఉండు, ఈ వ్యవసాయమే చూసుకొని ఉండు అని కొడుకుని ప్రెజర్ చేసి ఇక్కడే వ్యవసాయం చేయిస్తూ ఉన్నాడు. అయితే తను కొడుకు ఎటువంటి సంపాదన లేకుండా ఆదరాబాదరగా తిరుగుతా, అట్లాగే లోకల్గా మందుకు కూడా బానిసై ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది పూర్తిగా కోల్పోయాడు. వచ్చినా కూడా తన తండ్రినే అడగాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేసింది. అయితే తండ్రికి ఇతనికి కామన్గా రోజు గొ రోజు గొడవలు జరుగుతూ ఉండడము, ఇతనేమో డబ్బులు కావాలని అడగడము, తండ్రి ఏమో డబ్బులు ఇవ్వకపోవడము, ఇంకా తండ్రి కూడా కొడుకుని మీ ఇంట్లో నుంచి వెళ్ళిపో, నేను ఇన్ని సంవత్సరాలు నేను మిమ్మల్ని చూశాను, మీ పిల్లల్ని కూడా నేనే చూడాలా అనే ఒక ప్రతిపాదన అతని మీదకు తీసుకొచ్చినట్టు, దానికి ఇతను బయటికి వెళ్ళిపోతే తనకి ఫైనాన్షియల్గా ఎక్కడ సపోర్ట్ ఉండదనే ఉద్దేశంతో ఒక పథకం ప్రకారం ఫస్ట్ తను హత్య చేస్తే తన మీదకి రాకుండా ఉండాలని ఒక పక్కనే ఆల్రెడీ వీళ్ళకి వాళ్ళకి డిస్ప్యూట్ ఉందని తెలిసి, ఆ ఒక రెండు రోజుల ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ డిస్ప్యూట్ జరిగిందని తెలిసి ఈ రోజు అయితే బాగుంటుంది అంటే ఎనిమిదో తారీఖు అయితే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఆ రోజు అతను తన తండ్రిని హత్య గావించడం జరిగింది.
సో ఆ పథకం ప్రకారం ఏం చేశాడంటే కంప్లైంట్ కూడా సంబంధం లేని వ్యక్తుల మీద ఇవ్వడం కూడా జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా తొందరగా ఆ ఇన్వెస్టిగేషన్ చేయాలి, మాకు అన్యాయం జరుగుతుంది అని ఒక రాస్తారోకో కూడా చేయడం జరిగింది. పోస్ట్ మార్టం కూడా చేయకూడదు అని వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాతే పోస్ట్ మార్టం చేయాలి అని పట్టుబడడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మనకు ఒక ప్లాన్ అని అనిపిస్తూ ఉంటుంది. ఆ ప్లాన్ ప్రకారం ఆయన ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. కానీ ఈ మైలవరం సర్కిల్కి ఉన్న ప్రత్యేకమైన పోలీస్ ఆఫీసర్స్ సిఐ మైలవరం దాడి చంద్రశేఖర్, అట్లాగే ఎస్ఐ మైలవరం సుధాకరు, అట్లాగే మనకి జీకొండూరు నుంచి సతీష్ అని, గంపలగూడెం సంబంధించిన శ్రీను అనే ఎస్ఐ, అలాగే మా స్టాఫ్ ఎస్పెషల్లీ వేలాద్రి, అట్లాగే సురేష్, ఇంకా మిగతా ఇద్దరు సంబంధించిన ఎవరైనా కానిస్టేబుల్ అందరూ కూడా దీంట్లో ఒక మూడు బృందాలుగా ఏర్పడి ప్రత్యేకంగా ఎంక్వైరీ కోసమని అన్యాయం జరగకూడదు అనే ఒకే ఒక కాన్సెప్ట్తో మేము ముందుకు వెళ్ళడం జరిగింది. టైం ఎంతైనా పర్వాలేదు, మనకున్న ఆల్రెడీ ఒక ఇది ఉంటుంది, ఏది సామెత లేకపోతే అన్యాయం చేయకూడదనే ఒక అన్యాయం చేసిన వ్యక్తి తప్పించుకోవచ్చు, కానీ అన్యాయం చేయని వ్యక్తిని కేసుల్లో ఇరికించకూడదు అనే ఒకే ఒక్క ఉద్దేశంతో రాత్రింబవళ్ళు ఫీల్డ్లో ఇక్కడ ఎంక్వైరీ చేయడం, ఫీల్డ్కి వెళ్ళడం చేసి చివరికి కేసుని క్రాక్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా C P sir Rajasekhar Babu sir I P S, అట్లాగే మా యొక్క D C P sir Maheswararaju I P S sir, వీళ్ళిద్దరు కూడా మాకు ఎప్పుడూ అప్డేట్ చేస్తూ ఉండు, ఏ విధంగా డైరెక్షన్లో వెళ్ళాలి అవన్నీ మాకు చెప్పడం జరిగింది. ఆ డైరెక్షన్లో వాళ్ళిద్దరి యొక్క డైరెక్షన్స్లోనే మేము ఈ కేసుని క్రాక్ చేయడం జరిగింది. ఇదంతటికి కారణం మా తోటి కొలీగ్స్ ఉన్న ఆఫీసర్స్ వల్ల ఈరోజు అనవసరంగా ఇరికించబడ్డ ముద్దాయిల్ని ఎవరైతే సస్పెక్ట్స్ని వాళ్ళని వాళ్ళ యొక్క రోల్ లేదని మేము